ఈ వీరమహిళ గోవిందమ్మను janasena party ఘనంగా సత్కారం చేసింది. మంగళవారం పార్టీ కార్యాలయంలో janasena ప్రధాన కార్యదర్శి అయినటువంటి నాగబాబు సారు ఈమెను సన్మానం చేసిండు. గోవిందమ్మ దగ్గర ఉన్న తెగువ ఎందరికో స్ఫూర్తి అని కొనియాడుకుంటూ వచ్చిండు నాగబాబు సారు. ఇలాంటి కార్యకర్తల వల్లనే జనసేనకు అపూర్వ విజయం దక్కిందని చెప్పి కార్యకర్తలకు janasena ఎప్పుడు అండగా ఉంటదని కూడా చెప్పుకొచ్చిండు. ఇంకోవైపు విశాఖ నోవెటెల్ హోటల్లా పవన్ కళ్యాణ్ అడ్డుకోవాలని వైఎస్ఆర్సీపీ పార్టీ అప్పట్లా చూసినప్పుడు సంటి బిడ్డతోని మొక్కవోని దీక్షతోని గోవిందమ్మ చేసిన నిరసనలా అప్పట్ల పెద్ద హాట్ టాపిక్ గా అయింది. చాలా మంది ఆమెకున్న ధైర్యాన్ని తెగువను కొనియాడిర్లు సోషల్ మీడియాలల్లా. అది చూసినటువంటి పవన్ కళ్యాణ్ సార్ కూడా ఖచ్చితంగా అన్న, ఇటువంటి వీర మహిళ మనకు ఎంతో ఆదర్శం, ఎంతో మంది జన సైనికులకు ఈమె స్ఫూర్తి, ఈమెను ఎప్పుడన్నా ఒకసారి అభినందన చెయ్యి, తప్పకుండా మన ఆఫీస్కు పిలువు, ఇసొంటోళ్లను మనం గౌరవించుకోవాలి, సత్కరించుకోవాలి, అది మన బాధ్యత, అది మన బాధ్యత అని చెప్పి పవన్ కళ్యాణ్ సారు నాగబాబు సార్కు అప్పట్లోనే చెప్పిండట. ఈ అన్నదమ్ముల మధ్యన కూడా ఈ గోవిందమ్మకు సంబంధించిన ముచ్చట్లు శానే మాట్లాడుకున్నారట. అసలు ఎవలి గోవిందమ్మ? నులక గోవిందమ్మ ఈమె అసలు పేరు. ఈమె జన సైనికురాలు, వీర మహిళగా అందరి నోళ్లలో చాలా కాలం నుంచి ఈమె పేరు మారుమోగుతూనే ఉన్నది. janasena అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ కూడా చాలా సార్లు ఈమె పేరును ఏదో ఒక వేదికల మీద చెప్తూనే ఉన్నాడు. అక్టోబర్ 2022 15వ తారీఖు నాడు విశాఖపట్నం నోవోటెల్ హోటల్లో బస చేసినటువంటి పవన్ కళ్యాణ్ను అప్పటి వైసీపీ ప్రభుత్వం అడ్డగోలుగా అడ్డుకునేటందుకు అక్రమంగా అతన్ని నిర్బంధించినందుకు ప్రయత్నం చేసింది. అయితే నోవోటెల్ హోటల్ నుంచి బయటకు రాకుండా అడ్డుకునేందుకు ప్రయత్నం చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కుటిల రాజకీయానికి ఎంతో మంది వ్యతిరేకంగా ఫైట్ చేసిండ్లు. దీంతో చాలా మంది జన సైనికులు, వీర మహిళలు, పవన్ కళ్యాణ్ అభిమానులు ఆయనకు మద్దతుగా విశాఖ బీచ్ వద్దకు చాలా లక్షల మంది వచ్చిళ్ళు. కొన్ని గంటల పాటు పవన్ కళ్యాణ్ కోసం విశాఖ సముద్ర తీరంలో నిరసనలు కూడా చేసిళ్ళు. లేనిపోని అడ్డమైన కేసులు పెట్టి ఆ janasena కార్యకర్తలను, janasena నాయకులను, వీర మహిళలను టార్చర్ పెట్టిన సంగతి మనకు తెలిసిందే. అయితే అదే రోజున నులక గోవిందమ్మ పవన్ కళ్యాణ్ కోసం నిశ్శబ్ద దీక్షకు దిగింది. తన సంటి బిడ్డను ఒడిలో పెట్టుకొని janasena జెండా పట్టుకొని బీచ్లో కూర్చొని నిశ్శబ్దంగా నిరసన చెప్పింది. ఈ ఘటన అప్పట్లో జన సైనికులనే కాదు, సాక్షాత్తు పవన్ కళ్యాణ్ సార్ కండ్లల్లో కూడా నీళ్లు తిరిగేటట్టు చేసింది. అట్లనే చాలా మందిల స్ఫూర్తిని నింపింది ఈ గోవిందమ్మ. ఇక ఈ సందర్భంలో ఎన్నికల్లో janasena గ్రాండ్ విక్టరీ కొట్టుడుతోని, వైఎస్ఆర్సీపీ పత్తాలేక పోవుడుతోని janasena party నులక గోవిందమ్మను సత్కరించిండు ప్రధాన కార్యదర్శి నాగబాబు. ఇక మంగళగిరిలోని janasena party కార్యాలయానికి తీసుకొచ్చి గోవిందమ్మ కుటుంబాన్ని పిలిపించి సత్కరించిండు. గోవిందమ్మ చూపించిన తెగువను నాగబాబు సారు కొనియాడుకుంటూ వచ్చిండు. గోవిందమ్మ ధైర్యం అనేక మంది వీర మహిళలకు స్ఫూర్తిగా నిలుస్తున్నదని చెప్పి నాగబాబు సార్ చెప్పుకుంటూ వచ్చిండు. janasena party విజయం కోసం, పార్టీ బలోపేతం కోసం పనిచేసే కార్యకర్తలకు ఎల్లప్పుడూ janasena party అండగా ఉంటదని చెప్పుకుంటూ వచ్చిండు. అయితే నాగేంద్రబాబు సార్ ఇట్లా పిలిచి గౌరవించి మాట్లాడిన తర్వాత గోవిందమ్మ మాట్లాడుకుంటా, నాకు పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం, ఆ సార్ కోసం నా ప్రాణాలనైనా ఇస్తా, ఎవ్వలన్నా ముందు పవన్ కళ్యాణ్ సార్ దగ్గరకు వస్తే నా పానాన్ని అడ్డం పెడతా, నేను సచ్చేదాకా janasena కోసమే పని చేస్తా, పవన్ కళ్యాణ్ సార్ లాంటోడు ఉండాలి, ఆయనే దేవుడు, 10 మంది కోసం మంచి చేయాలని కోసం తన జీవితాన్ని త్యాగం చేసి మా కోసం వచ్చిన దేవుడు, ఆయనను కాపాడుకునే బాధ్యత మాది. నా కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు, నా శ్వాస చివరి వరకు నేను పవన్ కళ్యాణ్ కోసము janasena కోసమే పని చేస్తా, అవసరమైతే నా ప్రాణాలనే అడ్డిస్తా అని చెప్పి చెప్పుకుంటూ వచ్చింది గోవిందమ్మ. ఏదేమైనా ఎంతమంది కార్యకర్తలు ఉండనియండి, ఎంతమంది పార్టీ కోసం పోరాటం చేయనియండి, కానీ వాళ్ళను గుర్తించి తీసుకొచ్చి వాళ్ళకు తగిన గౌరవాన్ని ఇచ్చుడనేది janasena party చేసిన దాన్ని ప్రతి ఒక్కరు మెచ్చుకుంటున్నారు, తారీఫ్ చేస్తున్నారు. janasena party రాబోయే రోజులల్లా రాష్ట్ర రాజకీయాలనే కాకుండా దేశ రాజకీయాలను శాసించేటట్టు అవుతుందని చెప్పి తారీఫ్ చేసుకుంటా కామెంట్లు పెడుతున్నారు చాలా మంది.